హాయ్ హాయ్. దొరికిడిలే సతీష్ బ్రో, నువ్వు జర బాగు. దొరికింది దొరికింది దొరికింది. తన లైవ్లో చూడాలి మనం, ఇప్పుడు కాదు. ఉన్నవాళ్ళు నిజం అనుకుంటారు. నిజమే మాట్లాడాం మేము. అడుగు సతీష్ని అడుగు. గులాబీ తిన్నావా? విన్నవాళ్ళు నిజం అనుకుంటారంట. మేమన్నా అబద్ధం చెప్పామా? చెప్పమ్మా, నిజాలే మాట్లాడతాం ఏమైనా సరే. గులాబీ తిన్నావా, ఎల్లో గులాబీ అని అడుగుతున్నారు. తింటున్నానండి, తింటుందంట. సతీష్ బ్రో మస్తు పులిహోర కలుపుతున్నావుగా అంటున్నారు దేవర. పులిహోర అవి కలపడలే కానీ ఏదో ఇంకా పెళ్లి టైం దగ్గరికి వచ్చింది మా పిల్లోడికి. అమ్మ ఏం తింటున్నారో, ఏం కర్రీ? మా ఝాన్సీలాగా అడిగావమ్మా నువ్వు, ఏం తింటున్నారో, నువ్వేం తిన్నావు? నువ్వు చెప్పావా? చెప్పావా? గుర్తులేదు. చికెన్ అండి మీరు అంట. చికెను. నేను ఫిష్ కర్రీ కాదు, పులిహోర కాదు బ్రో, కేసరి. కేసరి అంటమ్మా, పులిహోర కాదంట. Mutton and prawns గులాబీ, మటన్ అండ్ ప్రాన్స్. అవునా అమ్మ? మీరు ఎక్కడా? మళ్ళీ చెప్తావు, చెప్పే ఉంటావు, మళ్ళీ మొదలుకొస్తాను నేను. మతి మరుపు ఉంటుంది కొంచెం, మరి ఏం చేస్తాం. కేసరి కన్నా పులిహోర బెస్ట్ సతీష్ బ్రో. అవునా? నిజమేనా? మా దేవరా ఎందుకు చెప్పాడు అలాగా? పులిహోర కలిపేటి మహానుభావులు ఎందరో ఉన్నారు బ్రో, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అంటున్నాడు సతీష్. గులాబీ ఎందుకే దేవరా ఎవరు? దేవరా ఖలీల్, అందులో నువ్వు ఉన్నావుగా అంటున్నాడు దేవర. అమ్మ ఇంకో పేరు ఉంది కదా నీకు, అదేం పేరు? లాల్, ఏదో లాల్, మోహన్ లాలా, అందులో నువ్వు ఉన్నావుగా. ఒకరికొకరు చెప్పేసుకోండి.
సాయి చౌదరి చూసావా, మోహన్ లాల్ని పెట్టుకొచ్చేమో అలా అంటున్నా. సాయి చౌదరి, అవును అవును, విజయవాడ కదమ్మా, విజయవాడ కదా. అయ్యో అలాగే చాలామంది ఫస్ట్ నుంచి ఇదే గొడవ నాది. మర్చిపోతూ ఉంటా, మళ్ళీ అడిగితే ఒకళ్ళ పేర్లు ఒకళ్ళకి మార్చేస్తూ ఉంటాను, ఆగిపోతుంది లైవ్, ఆగిపోతుంది, మళ్ళీ వస్తుంది. స్టక్ అయిపోయింది. ఓయమ్మ మార్చిపడేస్తా ఈయన. ఏంటి ఇలా అయిపోయింది ఇది? అవును ఆగిపోయింది అది. దేవుడా. సతీష్ బ్రో నువ్వు ఏమైంది? హాయ్ సతీష్ బ్రో. ఏమైంది ఇది? రన్ అవుతుంది, ఆగిపోయింది. ఓయమ్మ ఏం జరిగింది? మనకంత టైం పోనీ ఆగిపోయింది, ఆగిపో.